యోగ జ్ఞానులకు, యోగ సాధకులకు, జ్ఞానాన్ని తెలుసుకోవడానికి ఆసక్తి ఉన్న అందరికీ సనాతన ధర్మాన్ని గురించి తెలుసుకునేటటువంటి హైందవ సనాతన సాంప్రదాయ ఆచారాలను ఆచరించేటటువంటి వారికి నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఈ నెల అంటే జూలై 10వ తేదీ గురువారం గురు పౌర్ణమిగా వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమిగా జరుపుకోవడం అనేది ఆనవాయితీగా ఉంటుంది ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం ఈ గురు పౌర్ణమి మనం వేదవ్యాసుల వారు అంటే వేదాలను విభజించారు ఆయన. వేదములన్నీ కలిసిపోయి ఉంటే వాటిని జ్ఞానాన్నంతా కలిసిపోయిన వాటిని 4 వేదాలుగా విభజించి దానికి భాష్యాలుగా బ్రహ్మసూత్రాలను ఆయన రచించారు. అంతేకాకుండా ఉపనిషత్తుల సారాంశాన్ని అంతా కూడా భారత రూపంలో పంచమ వేదంగా భారతాన్ని రాశారు. ఈ భారతాన్ని రాసినటువంటి మహాకవి మన వ్యాస భగవానుడు. ఈయన గారి జన్మదినం గురు పౌర్ణమిగా అందరూ జరుపుకోవడం అనేది హిందువులు మరియు ఎక్కడెక్కడైతే హైందవులంతా ఉన్నారో వారికి ఇది ఒక ఆచారంగా వస్తూ ఉన్నది, ఒక సాంప్రదాయం అయి ఉంది. గురు పౌర్ణమి సందర్భంగా బృహస్పతి దేవతల గురువు వ్యాస మహర్షి వశిష్ఠుని యొక్క ముని మనవడు. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమ కల్మషం పరాశరాత్మజం శుకతాతం తపోనిధిం వ్యాసాయ విష్ణురూపాయ విష్ణురూపాయ వ్యాసయే నమః. నమో వైబ్రహ్మణిధి వాసిష్ఠాయ నమో నమః. ఈ గురు పౌర్ణమి రోజు కైవల్యధాత్రి మరియు స్వాత్మారామ యోగ నివాస్ తరపున యోగ వ్యవస్థలో యోగ సాధన చేసేటువంటి శిష్యులందరూ కూడా ఈ యొక్క గురు పౌర్ణమి ఉత్సవంలో పాల్గొన్నారు. అందరికీ ఆది గురువు, మూల గురువు, జ్ఞానానికి గురువు, అదేవిధంగా సర్వలోకానికి జ్ఞానాన్ని అందించినటువంటి సకల జ్ఞానాలను అందించినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముల వారు ఆయన ద్వాపరంలో జన్మించారు. ఈ ద్వాపరంలో ఆయన భగవద్గీతను కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి బోధించారు. అర్జునుడికి బోధించినంతా కూడా అర్జునుడికి మాత్రమే అనుకోకూడదు మనం. ఈ యొక్క జ్ఞానం అంతా కూడా ప్రతి హిందువుకి అంటే ప్రతి భారతీయుడికి కూడా ఇది వర్తిస్తుంది. స్త్రీలైనా పురుషులైనా పిల్లలైనా ఎవరైనా సరే ఈ యొక్క జ్ఞానానికి ప్రతి ఒక్కరూ అర్హులే అనే విషయం తెలుసుకోవాలి. ఈ అద్భుతమైనటువంటి యోగ జ్ఞానం 18 అధ్యాయాలుగా విభజించినటువంటి వేదవ్యాసుల వారు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన భగవద్గీతనంతా కూడా 18 యోగ రూపాల్లో చూపించారు. ఇందులో 701 శ్లోకాలతో భగవద్గీత ఏర్పడింది. ఈ భగవద్గీత ఏర్పడిన ఈరోజు ఆయన జన్మదినం కూడా ఒకటే కావడంతో ఈ వ్యాస పౌర్ణమికి అంటే వ్యాస మహర్షికి జన్మదిన వేడుకలు జరుపుకునేదానికి కారణం ఆయన మహావిజ్ఞాని. ఆయన జ్ఞానమంతా కూడా యోగ సాధనలోనే గడిపాడు. ఆయన ఎంతో దీర్ఘ తపస్సు చేసి మహా తపస్సును సంపాదించేటువంటి వాడు. వశిష్ఠునికి ముని మనవడు, పరాశరునికి మనవడు, శక్తికి కుమారుడు. అదేవిధంగా శుకబ్రహ్మకు శుకమహర్షికి తండ్రి. వశిష్ఠుల వారికి ముని మనవడు అవుతారు. వశిష్ఠుని కుమారుడైనటువంటి శక్తికి మనవడు అవుతాడు. శక్తి కుమారుడైనటువంటి పరాశరునికి వ్యాసుడు కుమారుడుగా జన్మిస్తాడు. అదేవిధంగా శుకమహర్షి కూడా వ్యాసుడి యొక్క కుమారుడు. వీరంతా కూడా జ్ఞానబోధనలోనే జీవితాన్ని గడిపారు. అచంచలమైన దీక్ష, పట్టుదల, తపస్సు వీరి యొక్క జ్ఞానానికి మూల కారణం. అనన్య సామాన్యమై తరమైన హిందూ జ్ఞానానికి మూల కారణమైనటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలను 18 పురాణాలుగా రాశారు. అదేవిధంగా దానికి అనుబంధంగా 18 ఉపపురాణాలు రాశారు. త్రిమూర్తులను ఉద్దేశించి ఈయన రాసిన పురాణాలన్నీ కూడా మనకు జ్ఞానాన్ని, జ్ఞానబోధను, మానవుల జీవన విధానాన్ని, మానవులు ఎలా జీవిస్తే సుఖశాంతులతో ఉంటారు, ప్రశాంతంగా జీవిస్తారు అనేటువంటి మహత్తర జ్ఞానం ఈయన యొక్క అన్ని విషయాల్లోనూ మనకు తెలుస్తుంది. అన్ని కావ్యాల్లోనూ మనకు అర్థమవుతుంది. అంతేకాదు, వ్యాసుని యొక్క జ్ఞానం ప్రపంచానికి ఆదర్శం. ప్రపంచంలో ఉన్నటువంటి హిందువుల అందరికి కూడా ఇది ఒక పండుగ లాంటి దినం. ఎందుకంటే జ్ఞానం లేనిదే మనం జీవించలేం. జ్ఞానం కావాలంటే గురువు కావాలి. కాబట్టి ఈయన మొదటి గురువు. ఈయన ఎవరు గురువు ఈయనకి అనుకుంటే మహావిష్ణువు, శ్రీ మహావిష్ణువు. ఆయన అవతార పురుషుడు. ధర్మాన్ని రక్షించడానికి అనేక అవతారాలు ధరిస్తూ ఉంటాడు. ఈయన కూడా శ్రీ మహావిష్ణువు అంశమని తెలుస్తూ ఉంది. ఈ సందర్భంగా నాలుగు మాటలు చెప్పదలుచుకున్నాను. యోగ సాధనలో విదేశస్తులు కూడా, అంటే విదేశాల్లో ఉన్నటువంటి మన భారతీయులు, హైందవ సనాతన ధర్మాన్ని అనుసరించేటటువంటి వారు కూడా ఉన్నారు. వారిలో ఈ మధ్య గత 5 నెలలుగా యోగ సాధన చేస్తున్నటువంటి అమెరికా దేశంలో ఉన్నటువంటి భారతీయురాలు శ్రీమతి అపర్ణమ్మ, ఆమె పేరు శ్రీమతి అపర్ణమ్మ. వారి యొక్క దయాగుణం, దానగుణం, వారికి ఉన్న సంస్కారం, సంస్కృతి, జ్ఞానం పట్ల ఆసక్తి, యోగ సాధన పట్ల శ్రద్ధ అన్నీ వారికి ఆనందాన్ని ఇచ్చాయి. ఆనందంతో వారు 10,000 రూపాయలు యోగా గురువును కానుకగా పంపారు. శ్రీ ఎం కుప్పిరెడ్డి యొక్క యోగ సాధనలో ఆయన యొక్క యోగ సాధన దాదాపు 44 సంవత్సరాల అనుభవం ఉంది. యోగ పద్ధతుల ద్వారా శారీరక మానసిక సమస్యలను పరిష్కరించడంలో అందరికీ సహాయం చేస్తూ ఉంటారు. ఈ విధంగా వీరు కూడా సాధన చేస్తూ ఉన్నారు ఆన్లైన్ అనే సిస్టంలో. ఆమె చాలా సంతసించి తాను సాధనలో అనేక అనంతమైన తృప్తిని పొందినట్లు ఆమె గ్రహించారు. అందుకే గురువు పట్ల అంత అభిమానంతో నూతన వస్త్రాలు మరియు గురు పూజా దినోత్సవానికి కావలసిన ఏర్పాట్లను చూడటానికి ఆమె ఈ ధన సహాయం చేశారు. ఆమెకు, ఆమె కుటుంబ సభ్యులకు, సర్వ జనావళికి శ్రీకృష్ణ పరమాత్ముడు కృష్ణం వందే జగద్గురు ఆయుర ఆరోగ్యాలనిచ్చి సంపన్నులుగా మంచి భవిష్యత్తుతో వీరి పిల్లలు ఎదగాలని, ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండాలని ఆ పరమాత్ముని వేడుకుంటున్నాము. కాల ప్రమాద నివారణం, సర్వదోష నివారణం, సర్వకర్మ నివారణం, సర్వదృష్టి నివారణం. శుభమస్తు, శుభప్రదమస్తు. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘసుమంగళీ భవ. గురువుల యొక్క ఆశీర్వాదము ఆ తల్లికి ఇప్పుడు ఉండాలని కోరుకుంటూ ఇచ్చినటువంటి ధనముతో దుస్తులను, నూతన వస్త్రాలను తీసుకొని కుప్పిరెడ్డి గారికి సహాయంగా ఉన్నటువంటి శిష్యుడైనటువంటి సుధీర్ కుమార్ గారికి కూడా ఒక శాలువ కప్పడం, అతనికి ఒక వస్త్రం సమర్పించడం కూడా జరిగింది. దయార్ద్ర హృదయానికి అనేక వందనాలు తెలుపుతూ కార్యక్రమం జయప్రదంగా ముగిసింది. ధ్యానంతో అందరూ కూడా ఆనందించారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.